Welcome to Sharada' Corner. రథసప్తమి నాడు స్నానం చేసేటప్పుడు పఠించే శ్లోకం. ఈ స్నానం చేసేటప్పుడు జిల్లేడి ఆకులను, రేగు పండ్లను తల మీద ఉంచుకొని ఈ శ్లోకం పఠిస్తే ఏడు జన్మల నుంచి వెన్నంటి వస్తున్న సమస్త పాపాలు నశిస్తాయి. ఆ శ్లోకం ఏంటిదో చూద్దాం. యద్యజ్జన్మకృతం పాపం మయా సప్తసు జన్మసు తస్య రోగంచ శోకంచ సమస్తం హంతు సప్తమి. యద్యజ్జన్మకృతం పాపం మయా సప్తసు జన్మసు తస్య రోగంచ శోకంచ సమస్తం హంతు సప్తమి. యద్యజ్జన్మకృతం పాపం మయా సప్తమ జన్మసు తస్య రోగంచ శోకంచ సమస్తం హంతు సప్తమి. ఇది చదివేటందుకు నోరు పలకరాని వాళ్ళు విన్నా కూడా ఫలితం కలుగుతుంది. రేగు పండ్లను, జిల్లేడు ఆకులను తలపై పెట్టుకొని శ్లోకం చదువుకుంటూ తల మీద నీళ్లు పోసుకుంటే అవి కిందికి జారిపోతాయి. అవి రేగు పండ్లు ఎలాగే అయితే కిందికి జారిపోయాయో మన ఏడు జన్మల పాపాలు కూడా అలాగే కిందికి జారిపోతాయని పెద్దలు చెప్తున్నారు. Thank you for watching.